శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి phone number nine six one eight five one six double one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కంటపడిన వెంటనే విను బిడ్డ, గురువారంలోగా శుభవార్త వినేలా చేస్తాను, ఇప్పుడే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఇది ఇప్పుడే విను, గురువారం ఉదయానికల్లా నువ్వు శుభవార్త వినేలా చేస్తానమ్మా, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను తల్లి అని మన బాబాగారు అంటున్నారండి. బిడ్డ, ఎన్నోసార్లు నీ దగ్గరికి వచ్చి ఓపిగ్గా ఉండు తల్లి, ఓపిగ్గా ఉండు తల్లి, నీకు అంతా మంచి జరుగుతుందని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదమ్మా. అయితే బాబా, నేను ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఎప్పటికీ నా కోరిక తీరుతుంది తండ్రి? అసలు నా కోరిక తీరుతుందా లేదా అని ఆలోచిస్తూ ఉన్నావు. అయినా సరే నీ మీద ఏమాత్రం కూడా నేను నమ్మకాన్ని కోల్పోలేదు బాబాని ఈ తండ్రితో అంటూ ఉన్నావు కదా బిడ్డ. నాకు తెలుసమ్మా, నువ్వు ఎప్పుడు కూడా నన్ను వంద ప్రశ్నలు అడగాలని అనుకుంటూ ఉన్నావు, అవునా? ఆ ప్రశ్నలన్నిటికీ కూడా నేను ఇప్పుడే సమాధానం ఇవ్వబోతున్నాను. చూడు తల్లి, కాలం అనేది మన ఇష్ట ప్రకారం రాదు, రావాల్సినప్పుడే అది వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందేనమ్మా, తప్పదు. అప్పటి వరకు నువ్వు బాధపడకుండా, నీ మనసు కృంగిపోకుండా ఉండడానికి ప్రతిరోజు కూడా నీతో నేను మాట్లాడుతున్నానమ్మా. అయితే బాబా, ఎన్నో సంవత్సరాల పాటు ఎదురు చూడాలంటే అలా కాదు తల్లి. నీ యొక్క ప్రతి ప్రార్థన కూడా నెరవేరడానికి ఈ కాలం అనేది అవసరం. నువ్వు నా పూజలు చేయడానికి, నువ్వు నన్ను ప్రార్థించడానికి, నీ పాదాల దగ్గర శరణాగతి పొందడానికి, నా ఆశీర్వాదం నువ్వు పొందడానికి ఎలాంటి కాలం అవసరం లేదమ్మా. నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నిన్ను ఎంతో సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడు కూడా నీతోనే నీ చుట్టే తిరుగుతూ ఉంటానమ్మా. చూడు బిడ్డ, నీ కర్మానుసారం నువ్వు ఒక అంటే నువ్వు కొన్ని కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. ఆ కష్ట సమయంలో నేను తోడుగా ఉండి నీకు ఎంతో సంతోషకరమైన రోజును నేను ప్రసాదిస్తానమ్మా.
కష్టపడుతున్నప్పుడు కూడా నీ జీవితం మొత్తం కష్టాలతోనే కృంగిపోకుండా ఎంతో ఇష్టమైనటువంటి కొన్ని కోరికలు నెరవేరుస్తూ నువ్వు సంతోషపడేలా ఆనందంగా నీ జీవితం గడిచేలా నేను ఆశీర్వదిస్తానమ్మా. అర్థం కాలేదు బిడ్డ? చూడు బిడ్డ, నువ్వు తెలుసో తెలియకో చేసిన కొన్ని తప్పులకు కర్మఫలాలైతే అనుభవించక తప్పదు. అయితే బాబా, ఈ కర్మఫలాలు తీరేంత వరకు నేను కష్టపడుతూనే ఉండాలని ఆలోచిస్తున్నావు కదా, దాని గురించి ఇప్పటి వరకు నీకు చెప్పానమ్మా. కర్మఫలాలు పూర్తయ్యేంత వరకు నువ్వు కష్టపడాల్సిందే. కానీ ఆ సమయంలో కూడా నీకు నచ్చినటువంటి, నువ్వు ఎంతో ఆనందపడేటటువంటి కొన్ని కోరికలు నెరవేర్చడం ద్వారా ఆ కష్టాల్లో నువ్వు మర్చిపోయేలా చేస్తాను. అర్థమవుతుంది బిడ్డ? అందుకే నీతో అన్నాను, నీ కర్మఫలాలు పూర్తయ్యేంత వరకు, నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నేను నీ చుట్టూనే ఉంటూ, నీతోనే నడుస్తూ, నీకైనా కొన్ని మంచి పనులు చేస్తూ నువ్వు సంతోషంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తాను బిడ్డ. చివరికి నీ కర్మఫలాలు సైతం పోగొట్టడానికి నీకున్న ఒకే ఒక్క మార్గం ఈ తండ్రిని గుర్తించు. అలానే నాకు ఎంతో ఇష్టమైన ఈ గురువారం రోజు ఒక మంచి శుభవార్త అందజేస్తానమ్మా. ఆ వార్త విన్నాక నీకైనా మంచి కాలం వచ్చేసిందని నీకే అర్థమవుతుంది తల్లి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని వదులుకోకు. నేను నీ కోసం తెచ్చే ఒక మంచి వార్తను స్వీకరించమ్మా. ఇక నీ కోరికలన్నీ తీరుతాయి. నీ జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందని ఎదురు చూసే నీకు ఒక మంచి వార్తను అందిస్తానమ్మా. ఇప్పటి వరకు ఈ తండ్రి పైన నమ్మకంతో ఉండు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. ఇక ఎందుకు తల్లి నీ మనసులో అలజడి? నేను ఎప్పుడూ కూడా నీ చెయ్యి వదలనమ్మా. నీకు కావాల్సినవన్నీ కూడా నేను నీ చేతిలో పెడతాను కదా. నీ జీవితంలో ఒక ప్రశాంతకరమైన వెలుగును నేను తీసుకుని వస్తాను. నువ్వు ఎప్పుడు కూడా బాధపడకు. ఇవన్నీ కూడా నీ సాయి లీలని గుర్తుంచుకో. నా సమస్యలు ఎప్పుడు తీరుతాయి తండ్రిని అడుగుతున్నావు కదా, ఇదిగో నీ సాయి సత్యవాక్కు నేను చెప్తున్నాను కదా, అలానే జరుగుతుంది. ఈ గురువారం లోపల తప్పకుండా నువ్వు విని తీరాల్సిందేనమ్మా. అస్సలు నిర్లక్ష్యం చేయకు. నా మాటలు విన్న వారి దగ్గర నేను నేను అంటే మాట నిలబెట్టుకుంటాను తల్లి. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డల పాపకర్మలు నేను అనుభవిస్తాను. ఎంతో సంతోషంగా వాటిని స్వీకరిస్తాను. ఒంటరిగా పడే కష్టం, ఒంటరిగా కార్చే కన్నీరు ఎప్పుడు కూడా వృధా కాదు బిడ్డ. ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. నా మాటలు విన్నావు కదా, ప్రశాంతంగా ఈ గురువారం కోసం ఎదురు చూడు. ఎందుకంటే ఆ రోజైనా సరే ఒక మంచి వార్త చేరబోతుంది. ఆనందంగా స్వీకరించు తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే నీ దగ్గరికి రాబోతుంది. ఆనందంగా స్వీకరించు. ధైర్యంగా ఉండు బిడ్డ. నేనున్నాను కదా, నీ బాధ్యత మొత్తం కూడా నాకు అప్పగించు. ఇక ప్రశాంతంగా ఉండని మన బాబాగారు చెప్తున్నారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.